Welcome to ATV news Telugu. Rayalaseema జిల్లాల్లో ఉన్న పరిస్థితి అంటే ఏపీలో ఏ పార్టీ గెలవబోతుంది, రాయలసీమ జిల్లాలో ఉన్న పరిస్థితిని ఇప్పటికే కడప, కర్నూలు జిల్లాల పరిస్థితిని అంచనాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో మొత్తం కూడా 9 నియోజకవర్గాలు వైసీపీ, తరువాత 5 నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి గెలిచే పరిస్థితి అయితే కనిపిస్తుంది. తంబళ్ళపల్లి టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థి జయచంద్రారెడ్డి గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పీలేరు కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం మదనపల్లి వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి నిస్సార్ అహ్మద్ వైసీపీ నుంచి గెలిచే పరిస్థితి ఉంది. పుంగనూరు, ఈ పుంగనూరు వైసీపీకి కంచుకోటగా ఉంది. ఇక్కడ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ నుంచి గెలిచే అవకాశం ఉంది. తరువాత చంద్రగిరి నియోజకవర్గం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇది మోహిత్ రెడ్డి వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం తిరుపతి నియోజకవర్గంలో టీడీపీ కూటమి నుంచి పోటీ చేస్తున్న, అంటే జనసేన నుంచి పోటీ చేసే శ్రీనివాసులు విజయావకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా శ్రీకాళహస్తి కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ బియ్యపు మధుసూదన్ ఇక్కడ వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా సత్యవేడులో కూడా వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరో నియోజకవర్గం నగిరిలో రోజా అంటే వైసీపీ నుంచి పోటీ చేస్తున్న రోజా ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా గంగాధర్ నెల్లూరు విషయానికి వస్తే అది వైసీపీ ఖాతాలో కృపాలక్ష్మి వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గం కూడా వైసీపీ ఖాతాలోకి విజయనాథ రెడ్డి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం పూతలపట్టు కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడి నుంచి సునీల్ కుమార్ వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో వెంకటేష్ గౌడ వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కుప్పంలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి కూడా పూర్తి స్థాయిలో గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఇది మొత్తంగా చిత్తూరు జిల్లాలో ఉన్న పరిస్థితి. మొత్తం 14 నియోజకవర్గాల్లో టీడీపీ కూటమికి 5, తరువాత వైసీపీకి 9 స్థానాలు వచ్చే అవకాశం అయితే మా అంచనాగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.